ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో 329, 330 లీలలు చెప్పుకుందామా? 329. మాతృమూర్తులకు పాదాభివందనం. సంతానం లేకపోతే చాలా అవమానకరంగా మాట్లాడే రోజులవి. అందుకే చాలా కఠినమైన నోములు కూడా నోచేవారు. అప్పుడైనా దేవుడు కరుణిస్తాడని వారి విశ్వాసం. ఆత్మకూరు తాలూకాలోని అనంతసాగరం మండలం మిన్నకల్లు గ్రామంలో కేతు వెంకటరామయ్య, శేషమ్మ పేద వ్యవసాయ కుటుంబానికి చెందినవారు. వాళ్ళు పేదవారు. వీళ్లకు 6 పిల్లలు పుట్టి చనిపోయారు. అలా పుట్టగానే చనిపోవడానికి కారణాలు ఆ రోజుల్లో సరైన వైద్య సౌకర్యాలు లేకపోవడం లేదా పోషకాహార లోపం కావచ్చు. కానీ శేషమ్మ సమాజంలో అనేక అవమానాలు ఎదుర్కొంటూ ఉంది. ఎవరు ఏ పూజ చెప్పినా ఏ నోము చెప్పినా చేస్తూనే ఉంది. ఒకసారి ఎవరో గురువు వచ్చారని శేషమ్మ వెళ్ళింది. అతను, నీ పూర్వజన్మ పాపం వలన ఇదంతా జరుగుతున్నది, నేనొక నోము చెబుతాను, అది చెయ్యి అన్నాడు. మండలం రోజులు నేల మీద పడుకొని నోటితో అన్నం కలుపుకొని తినాలి. తక్కువ కులాల వాళ్ళు కనపడితే మాట్లాడకుండా ఉండాలి. ఒకవేళ మాట్లాడితే ఇంకా ఆ రోజు ఉపవాసం ఉండాలి. అలా నియమంగా ఒక్కపూట భోజనం చేస్తూ నేల పడక బ్రహ్మచర్యం పాటిస్తూ మండలం రోజులు దగ్గరలో ఉన్న నాగుపాము పుట్ట చుట్టూ 108 ప్రదక్షిణాలు చెయ్యి, నీ దోషం పోతుందని చెప్పారు ఆయన. అమ్మలైన మాతృమూర్తులందరికీ పాదాభివందనం. సంతానవతులు కావాలని వాళ్ళు పడే తపన అప్పుడు ఇప్పుడు ఒకటే. ఈ ఆధునిక యుగంలో అలాంటి వ్రతాలు నోములు లేకపోవచ్చు. కానీ బిడ్డల కోసం తాను ఎంత కష్టాన్నైనా భరించడానికి సిద్ధపడే ఆ తల్లి రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేం మనం. అమ్మను ప్రేమించేవారు అదృష్టవంతులవుతారు. తెలిసి కానీ తెలియక కానీ తల్లిని బాధ పెడితే ఏ పూజలు చేసినా ఎంత దానం చేసినా నిష్ప్రయోజనమే కదా. అందుకే తల్లిని మించిన దైవం లేదు అన్నారు. అంత కఠినమైన నోమును ఆమె ఎంతో నిష్ఠతో ఆచరించింది. అప్పుడు ఆమె అదృష్టం కొద్దీ స్వామివారి పరిచయ భాగ్యం కలిగింది. శరీరంతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం వలన కొన్ని ప్రారబ్ధ కర్మలు నశిస్తాయి. అందుకే ఉపవాసాలు, ప్రదక్షిణలు, మెట్ల పూజ, పొర్లుదండాలు, మండల దీక్షలు మొదలైనవి పెద్దలు మన ఆచారంలో ఒక భాగంగా చేశారు. ఏదేమైనా ఆమెకు ఆ నోముతో మంచి రోజులు వచ్చాయి. స్వామివారిని దర్శించుకోగలిగింది. అబ్బో, చాలా కష్టపడ్డావు కదమ్మా, నీకు సంతానం తిరుక్కొని వస్తారు అని వెంకయ్య స్వామి ఆమెను ఆశీర్వదించారు. ఆమె సంవత్సరంలోపు మగబిడ్డను ప్రసవించింది. అతని పేరు తిరుపాల్ రెడ్డి అని పెట్టుకున్నారు.
ఇతను పెరిగి పెద్దవాడయ్యాడు. స్వామివారి దగ్గరకు రావడం ఇతను 10వ సంవత్సరం నుంచి అలవాటు పడ్డాడు. తరచుగా వచ్చిపోతున్నాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత స్వామివారి దగ్గరకు వచ్చి గుండానికి కట్టెలు కొట్టడం, భిక్షాన్నం తీసుకొని రావడం మొదలైన పనులలో సేవలందించేవాడు. ఒకరోజు అతన్ని పిలిచి, అయ్యా, నీకు సంసారం, 5గురు సంతానం ఉంది. పెళ్లి చేసుకుని తల్లిదండ్రుల దగ్గర ఉండి వాళ్ళ సేవ చేసుకో అయ్యా, నీకు బాగుంటుంది అన్నారు స్వామి. గురువులని దేవుడని తిరుగుతూ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయొద్దని స్వామివారు అతని ద్వారా భక్తులందరికీ సందేశం ఇచ్చారు. స్వామివారి ఆజ్ఞను పాటించి అతని ఇంటికి వెళ్ళి పెళ్లికి తన అంగీకారాన్ని తెలిపాడు. స్వామివారి భక్తుల కుటుంబానికి చెందిన పెంచలమ్మతో వివాహం జరిగింది. వారిద్దరూ సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. చిన్నిరెడ్డి పెంచలరెడ్డి చెంచమ్మలకు 6 సంతానం, 4 మగపిల్లలు, 2 ఆడపిల్లలు. అందులో ప్రథమ సంతానం పెంచలమ్మ. ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలుండేవి. బంధువులంటే ప్రీతి కలిగి ఉండేవారు. ఎవరు ఏ పని చేస్తున్నా ఎక్కడ ఉన్నా ఒకరంటే ఒకరికి ప్రేమాభిమానాలుండేవి. ఇప్పటిలాగా యాంత్రికంగా స్వార్థంగా జీవించేవారు కాదు. ఏదైనా ఆపద వచ్చిందంటే అందరూ అండగా నిలబడేవారు. పెంచలమ్మ తమ్ముడు రామయ్యకి 12వ సంవత్సరం వయసులో 24 గంటల కడుపు నొప్పి వచ్చింది. తీవ్రమైన ఆ నొప్పి భరించలేకపోతున్నాడు. అప్పటికప్పుడు అందుబాటులో ఉన్న అందరూ వచ్చి పిల్లవాడిని ఆసుపత్రికి తీసుకెళ్లాలనుకున్నారు. రవాణా సౌకర్యాలు లేని రోజులు, పెన్న దిగువలో ఉన్న పల్లె. ప్రయాణ వసతి లేక ఆసుపత్రికి తీసుకుని వెళ్ళడానికి డోలీ సిద్ధం చేసుకుని నడుచుకుంటూ ఏటి ఒడ్డును వెళ్తున్నారు. అక్కడ చెట్టు క్రింద స్వామివారు గుండం వేసుకుని ఉన్నారు. వాళ్ళని చూసి దగ్గరికి రమ్మని సైగ చేశారు స్వామి. ఆయన దగ్గరకు వెళ్తే వీడు బ్రతికే అవకాశం లేదు, ఆసుపత్రికి త్వరగా తీసుకెళ్లడం మంచిదని వీళ్ళల్లో ఉన్న ఒక బంధువు అన్నాడు. కానీ ఆ పిల్లవాడి తండ్రి పెంచలరెడ్డి మాత్రం ఆ బాబుని స్వామివారి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. స్వామివారి దగ్గర దించి దుప్పటి వేసి పడుకోబెట్టారు. స్వామివారు చూసి, అయ్యా, 24 గంటలు ఇక్కడుంటే పైవాళ్ళు వచ్చి ఈయన జబ్బు తీసేస్తారు అన్నారు. స్వామివారి గురించి అనేక లీలలు విన్న పెంచలరెడ్డి, మీరే ఎలాగైనా బిడ్డను రక్షించాలి స్వామి అని వేడుకున్నాడు. స్వామివారు వచ్చి అతని పొట్టపైన చేతితో తాకారు. అప్పటి వరకు కడుపులో నొప్పిని ఏడుస్తూ ఉన్న ఆ పిల్లవాడు ఏడుపు ఆపేశాడు. ఆ పిల్లాడితో పాటు వచ్చిన 20 మంది కూడా చాలా ఆశ్చర్యపోయారు. స్వామివారి దగ్గర 24 గంటల పాటు అందరూ అలాగే ఉండిపోయారు. స్వామివారు చెప్పిన ప్రకారం మరుసటి రోజు సాయంత్రం పిల్లవాడు నిద్రపోయి లేచిన వ్యక్తిలాగా లేచి కూర్చున్నాడు. అక్క పెంచలమ్మని అడిగాడు. అందరూ వచ్చి చుట్టూ నిలబడ్డారు. మనం ఎక్కడ ఉన్నాం అక్క, ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు అని ఆశ్చర్యంగా అందరినీ చూశాడు.
నీకు కడుపులో నొప్పిగా ఉంటే స్వామివారి వద్దకు తీసుకువచ్చామని చెప్పారు వారు. స్వామివారు అతనికి ఇంకా ఏమీ ప్రమాదం లేదు, ఈ దారం మెడలో వేసి ఇంటికి తీసుకుని వెళ్ళి మజ్జిగ త్రాగించండి, రేపు మామూలుగా ఉండొచ్చు అని చెప్పారు. స్వామివారి ఆశీర్వాదం తీసుకొని ఇంటికి వచ్చారు. మళ్ళీ ఎప్పుడు అతనికి తిరిగి ఆ కడుపులో నొప్పి రాలేదు. స్వామివారి గురుకులంలో ప్రేమ, కుటుంబ విలువలు, జీవన విధానానికి సంబంధించిన అన్ని పాఠాలను స్వామి మనకి బోధించారు. వచ్చిన వారి ఈతి బాధలు తీర్చి ధర్మాన్ని పాటించే వారికి అండగా నిలిచారు స్వామి. ఆ సద్గురువుని అనుసరిస్తున్న వారందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించారు. మనం కూడా వారి బాటనే అనుసరిద్దాం, ఆనందంగా జీవిద్దాం. 330. నడిచే నారాయణుడు. వెంకయ్య స్వామివారు పెన్నబద్వేల్లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు బెడుసుపల్లి గ్రామం వెళ్తూ ఉండేవారు. ఆ గ్రామంలో పర్యటించేటప్పుడు 7వ తరగతి చదువుతున్న కోలా వెంకటేశ్వర్లకు స్వామివారితో పరిచయమైంది. ఒకసారి వాళ్ళమ్మ స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు పిల్లల గురించి అడిగింది. వీళ్ళ అక్కయ్య SSLC pass అయింది. గుంటూరులో నర్సు ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చింది. ఆ ఉద్యోగం వస్తుందో లేదో అడుగుదామని వెళ్ళింది ఆమె. స్వామివారు ఆమెకు గవర్నమెంట్ సొత్తు రాసిపెట్టి లేదమ్మా అని, మీ అబ్బాయికి గవర్నమెంట్ వాళ్ళు బాకీ ఉన్నారు అని చెప్పారు. ఆమెకప్పుడు నర్సు ఉద్యోగం రాలేదు. తర్వాత ఏ ఉద్యోగానికి ప్రయత్నం చేసినా కూడా రాలేదు. వెంకటేశ్వర్లకి జైలు డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. అప్పటి నుండి ఆ కుటుంబం వెంకయ్య స్వామి వారిని నమ్మి ఆరాధిస్తూ జీవిస్తున్నారు. వెంకటేశ్వర్లు పెరిగి పెద్దవాడయ్యాడు. స్వామివారు చెప్పిన విధంగా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. గూడూరులో బంధువుల అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. అతను తరచుగా గొలగమూడి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తుండేవాడు. అతనికి ఉద్యోగం రాజంపేటకు ట్రాన్స్ఫర్ అయింది. అనుకోకుండా ఒకరోజు వెన్నెముక క్రింది భాగంలో అతనికి నొప్పొచ్చింది. అనేక మంది చెప్పిన విధంగా రాజంపేట, కడప, కర్నూలులో ప్రముఖ డాక్టర్లకి ఆ బ్యాక్ పెయిన్ గురించి చూపించాడు. ఎన్ని మందులు వాడినా కూడా తగ్గలేదు. ఒకరోజు నెల్లూరు వచ్చి డాక్టర్ కృపానిధి అనే డాక్టర్కి చూపించుకున్నాడు. స్కానింగ్ తీయించి కిడ్నీలో రాయి ఉందని, అందుకే నొప్పొస్తుందని మందులు వ్రాసిచ్చి వాడుకోమన్నారు. అప్పటి వరకు అందరు డాక్టర్లు వెన్నుపూస ఎక్స్రే తీశారు. ఎవరూ కిడ్నీ గురించి ఆలోచించలేదు. 2 నెలల నుండి డాక్టర్లు ఇచ్చిన మందులు వాడి వాడి అతనికి బాగా విసుగు వచ్చేసింది. ఇక చేసేది లేక ఆఖరిసారి చూద్దామని ఆ మందులు తీసుకొని బయలుదేరాడు. అత్తగారింటికి వెళ్తూ అరటిపండ్లు కొనుక్కొని గూడూరు వెళ్ళాడు. ఆ రాత్రికి మందులు వేసుకొని పడుకున్నాడు. ఒక కలొచ్చింది. ఎవరో ఒక పెద్ద ఆయన కల్లోకొచ్చి, ఏందయ్యా అరటిపండ్లు తీసుకొని అట్టబోతున్నావు, మా ఇంటికి వచ్చి పోరాదా అన్నారు. ఆ మరుసటి రోజు ఎవరు ఆ పెద్ద ఆయన అని ఆలోచించాడు. అప్పుడు గుర్తుకొచ్చింది, నెల్లూరు వెళ్ళి వెంకయ్యస్వామి దగ్గరికి వెళ్లకుండా గూడూరు వచ్చానని బాధపడ్డాడు. మరుసటి రోజు గొలగమూడి వెళ్ళి స్వామివారికి అరటిపళ్ళు సమర్పించాడు. తన బాధ తగ్గించమని చెప్పుకొని వచ్చాడు.
ఆ రోజు రాత్రి గూడూరుకి వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. తెల్లవారుజామున అతనికి ఒక కలొచ్చింది. ఆ కలలో 60 సంవత్సరాల వయసున్న ఒక వ్యక్తి గొంతు ఇలా వినపడింది. అయ్యా, నేను ఇటు నుంచి వస్తాను, నువ్వు అటు నుంచి 16వ తేదీ తిరుపతికి వచ్చేసేయి, మనం అక్కడ కలుద్దాం అన్నారు. మరుసటి రోజు ఆలోచించాడు. ప్రయాణ ఏర్పాట్లలో ఉండి పెద్దగా ఆ కల గురించి అతను పట్టించుకోలేదు. గూడూరు నుండి రాజంపేట బయలుదేరాడు. రైల్వే స్టేషన్లో ఎవరో ఇద్దరు మాట్లాడుకోవడం అతని చెవిన పడింది. ఏమండి, బాగున్నారా అని ఒకతను ఎదురుగా వస్తున్న ఇంకొక అతన్ని పలకరించాడు. అతను ఆత్మీయంగా, ఇప్పుడు పర్లేదండి, ఆ కిడ్నీలో రాయి సమస్యతో బాధపడుతున్నప్పుడు తిరుపతి తీర్థకట్ట వీధిలో డాక్టర్ బాగు చేశారు, అతని దయ వలన ఇప్పుడు బాగున్నాను అనే మాటలు అతనికి వినపడ్డాయి. ఆసక్తిగా వాళ్ళ దగ్గరకు వెళ్ళి అన్ని వివరాలు తెలుసుకున్నాడు. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మంచి డాక్టర్ అనిపించింది. తిరుపతిలో ఉన్న ఆ హాస్పిటల్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని ఆఫీసుకు సెలవు పెట్టుకొని తిరుపతికి వచ్చాడు అతను. ఆ డాక్టరు మొత్తం రిపోర్ట్లన్నీ చూసి మందులు రాసి ఒక ఆయింట్మెంట్ ట్యూబ్ కూడా రాశాడు. ఎవరి చేతైనా నువ్వు నువ్వుల నూనెతో కూడా మసాజ్ చేయించుకోమని చెప్పాడు. ఎదురుగా కూర్చొని చూస్తే ఆ డాక్టర్ టేబుల్ మీద ఉన్న క్యాలెండర్లో 16 అనే అంకె కనిపించింది. అప్పుడు ఆ కల గుర్తుకొచ్చింది అతనికి. 16వ తేదీన తిరుపతికి రమ్మని చెప్పిన సారాంశం అప్పుడు అర్థమైంది. ఆ రోజు ఇచ్చిన మందుల ఖర్చు 80 రూపాయలు, డాక్టర్ ఫీజు 50 రూపాయలు. సుమారు 3 నెలల నుండి 10,000 రూపాయలు ఖర్చు పెట్టినా తగ్గని జబ్బు స్వామివారికి అరడజన్ అరటిపండ్లిచ్చి తన బాధ చెప్పుకొని వస్తే 6 రోజుల్లోనే తగ్గించేశారు. పిలిస్తే పలికే దేవుడుగా నా మొర ఆలకించి నన్ను ఆ బాధ నుండి విముక్తి చేశారు స్వామి అని చెప్పి స్వామివారి ఎడల కృతజ్ఞత కలిగి గొలగమూడికి వెళ్ళి దర్శనం చేసుకొని ధన్యవాదాలు తెలుపుకున్నాడు అతను. తర్వాత రాజంపేట నుండి కావలి ట్రాన్స్ఫర్ అయింది. ఒకసారి 2 రోజులు సెలవు పెట్టి కుటుంబం అంతా కూడా గూడూరు వచ్చారు. రాత్రివేళ ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి దొంగలు పడ్డారు. మరోనాడు ఉదయం ఇంటి ప్రక్కవారు తలుపు తీసి ఉండడం చూసి వెంకటేశ్వరులకి ఫోన్ చేశారు. వెంటనే భార్యాభర్తలు బయలుదేరి కావలొచ్చారు. ఇంట్లో చూసుకుంటే 9.5 తులాల బంగారం పోయింది. కావలి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. అయ్యా, ఆడపిల్ల తండ్రిని కష్టపడి సంపాదించుకున్న సొమ్ము నువ్వే ఇప్పించాలి స్వామి అని స్వామివారిని ప్రార్థించాడు. స్వామివారు కలలో కనిపించి, అయ్యా, 2-3 రోజులకొకసారి కనిపిస్తూ ఉండు అని చెప్పి అదృశ్యమయ్యారు. ఎవరిని కలుసుకోవాలో అతనికి తెలియలేదు. డ్యూటీకి వచ్చి పోయే దారి కావడంతో స్వామివారి మీద భారం వేసి 2 టౌన్ సిఐ గారినే 2-3 రోజులకోసారి కలుస్తూ ఉండేవాడు. 2 మాసాలలో ఆ 9.5 తులాల బంగారం రికవరీ చేసేశారు. స్వామివారి అనుగ్రహంతో పోయిన బంగారం మళ్ళీ లభించిందని స్వామికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు అతను. స్వామివారిని విశ్వసించే భక్తులకు అడుగడుగునా జరిగే లీలలు కోకొల్లలు.
నమ్మిన వారి వెంట ఉండి నడిచే నారాయణుడు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి అని చెప్పే ఈ లీలలు భక్తి విశ్వాసములతో పారాయణ చేయడం అంటే వారిని ప్రార్థించడమే. తర్వాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజ్కి జై. ఓం నారాయణ ఆదినారాయణ.